హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలోని 8వ పాఠం మా ఊరి ఏరులోని సాధనా పత్రాలను ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. సాధనా పత్రం 1, చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్ చూడండి. పిల్లలు, ఈరోజు విన్న పాఠ్యాంశంలో ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ద్విత్వాక్షర పదాలు: చక్కని, ముచ్చట, నల్లని. సంయుక్తాక్షర పదాలు: మధ్యను, గుండ్లు, పొదరిండ్లు. ఆ సెక్షన్ చూడండి. కింది వాటిని జతపరిచి రాయండి. ఏడాదికొకసారి ముచ్చటగా పారు, ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు, మధుర సుగంధము దిక్కులను చల్లు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు. ఈ సెక్షన్ చూడండి. కింది పదాలతో గేయ పాదాలలోని ఖాళీలను పూరించండి. పొదరిండ్లు దాగి మొగలి మొగ్గల్లు, వాన బాగుగా కురిసి చెరువులు నిండు, ఉరవడితో మా ఏరు ప్రవహించుతుంది, చూడచక్కని ఏరు మా ఊరి ఏరు. సాధనా పత్రం 2. ఆ సెక్షన్ చూడండి. పిల్లలు, ఈరోజు విన్న పాఠ్యాంశంలో ద్విత్వాక్షర పదాలను, సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ద్విత్వాక్షర పదాలు: ఉప్పొంగి, ముట్ట, మూణ్నాళ్ళ, చెప్పంగ. సంయుక్తాక్షర పదాలు: ప్రవహించు, ఆశ్చర్యము, ఉద్యాన, పొదరిండ్లు. ఆ సెక్షన్ చూడండి. కింది వాక్యాలలో పదాలు తారుమారయ్యాయి, సరిచేసి రాయండి. మొదటిది చూడండి. తిరునాళ్ళ మూన్నాళ్ళ వరద మాయేటి. జవాబు: మూన్నాళ్ళ తిరునాళ్ళ మాయేటి వరద. రెండోది, ఆ పొంగు ఏమౌనో గాని ఆ పైన. జవాబు: ఆ పైన ఆ పొంగు ఏమౌనో గాని. 3, మా ఇంకి పోయిననేమి ఏటిలోన. జవాబు: ఇంకిపోయిననేమి మా ఏటిలోన. 4, ఉద్యానవనము మాకొక్క మా ఏరే. జవాబు: మా ఏరే మాకొక్క ఉద్యానవనము. ఈ సెక్షన్ చూడండి. కింది వాటిని జతపరిచి రాయండి. చూడవలెనే గాని చెప్పంగలేము, ఆశ్చర్యముగా ఏరు ఇంకిపోతుంది, ఇసుక తిన్నెలు కనుల పండుగయ్యుండు, ఎవ్వరేమనుకున్న మాకేమి కొరత. Thanks for watching. Please like and share, subscribe.